Tollywood star hero power star Pawan Kalyan గారు హీరోగా సుజీత్ దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం ఓజీ. డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ గ్యాంగ్స్టర్ మూవీలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే విడుదలైన గ్లిమ్స్కి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఓజీ సినిమా ఎప్పుడెప్పుడు విడుదలవుతుందా అని పవర్ స్టార్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు వారి ఎగ్జైట్మెంట్ని రెట్టింపు చేసే న్యూస్ వినిపిస్తోంది. ఓజీ సినిమాతో పవన్ కళ్యాణ్ గారి తనయుడు అకీరా నందన్ వెండి తెరకు పరిచయం కాబోతున్నట్లు గతంలో వార్తలు వచ్చాయి. అయితే ఆ వార్తలు నిజమేనని, ఈ సినిమాలో అకీరా నటిస్తున్నాడని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న మాట. రీసెంట్గానే అకీరా కనిపించే సన్నివేశాల చిత్రీకరణ కూడా జరిగిందని టాక్ వినిపిస్తోంది. ఓజీలో పవన్ పాత్ర మూడు దశల్లో ఉంటుందట. టీనేజ్ కుర్రాడిగా, యువకుడిగా, గ్యాంగ్స్టర్గా ఇలా మూడు దశల్లో చూపిస్తారట. అయితే పదిహేను నిమిషాల పాటు ఉండే టీనేజ్ కుర్రాడి పాత్రలో అకీరా నటిస్తే బాగుంటుందని సుజిత్ సూచించాడట. దీంతో పవన్ ఓజీ కోసం అకీరాను రంగంలోకి దింపినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఓజీపై అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయి. ఇక పవన్ తనయుడు అకీరా కూడా ఈ సినిమాలో నటిస్తే ఇక అంచనాలు ఆకాశాన్ని అంటుతాయి అనడంలో సందేహం లేదు. వచ్చేడాది ప్రథమార్థంలో ఓజీ మూవీ ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశాలు గట్టిగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో రాణిస్తున్న విషయం తెలిసిందే. ఆయన డిప్యూటీ సీఎంగా సేవలు అందిస్తున్నారు.